కలిపి జాడికి రుద్దుతుంది ఫ్రెండ్స్. మూడో రోజు కదా మామిడికాయ పచ్చడి కలుపుతున్నాము. జాడికి అంతా ఇట్లా ఫస్ట్ ఫస్ట్ ముక్క ఎత్తుకునేటప్పుడు ఇది కలపాలి. కలుపుతుంది. మూడో రోజు ఇప్పుడు చూద్దాం. వావ్, చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడికి ఇట్లా తేరాలి. ఇప్పుడు కలుపుతున్నాను. కలిపి ఉప్పు కారాలు చూసి మీకు వేడి వేడి అన్నంలో తిని చూపిస్తాము, ఉప్పు సరిపోయిందో కారాలు సరిపోయిందో లేదో.
చూడ్డానికి భలే ఉంది కలర్ఫుల్గా.
ఇగో ఫ్రెండ్స్, మా అమ్మ వేడి వేడి అన్నం తెచ్చింది. ఇప్పుడు ఉప్పు కారం చూసి కలిపి మేము సరిపోయినాయో లేదో చెప్తాం. ఎంత కలిపేసాము. మా అమ్మ పెడుతుంది.
నాకు ఇది వద్దు, నాకు ఇది కావాలి.
సరే, ఎలా ఉంది? అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఉప్పు కారాలు మాకైతే అన్నీ సరిపోయినాయి, ఘాటుగా బాగుంది. ఇలాగే చేయండి, సూపర్ ఉంటుంది.